Hi friends, welcome to Vijaya multi cuisine. మీ అమ్మాయి మీ vijaya మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసింది. ఏంటి ఆ వీడియో అనేది చూసేద్దామా? ఇంకెందుకండి లేటు. అందంగా లేని వారిని ఆస్తినంతా తగలేసి ప్లాస్టిక్ సర్జరీల ద్వారా అందంగా తయారు చేసుకోవచ్చు. కానీ క్యారెక్టర్లు లే క్యారెక్టర్ లేని వారిని ఎన్ని క్యారెట్లు బంగారం వచ్చినా వారి క్యారెక్టర్ను మార్చలేవు. క్యారెక్టర్ అనేది కలిగి ఉండేలా తప్ప ఒకరు కల్పించే కల్పితము వచ్చేది కాదు. చూశారు కదా, నిజంగా అండి, మనము ఎంత అందంగా లేకపోయినా బంగారం పోసేసి డబ్బులు పోసి అవి పోసి మార్చుకుంటూ ఉంటారు. కానీ క్యారెక్టర్లు కరెక్ట్ క్యారెక్టర్ కరెక్ట్గా ఉంటే చాలు కదండి. ఈ quotation మీకేమనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో రాసేసేయండి. ఇంకెందుకు లేటు. మన ఛానల్కి మీరు ఫస్ట్ టైం విజిట్ చేశారా అయితే ఏం లేదండి, వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది, ఆల్ అని టచ్ చేయండి. ఏ వీడియో చేసినా మీ దాకా నోటి వస్తుంది. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు మన వీడియోలు చూడొచ్చు. నా పర్సనల్గా మీరు quotation పంపించాలి అంటే నా ఇన్స్టా ఐడి ఉంటుంది, విజయరాణికే vijaya multi cuisine అని ఉంటుంది. వాటిలో ఎక్కడైనా సరే మీరు quotation పంపిస్తే అది కూడా నేను చేయటానికి ట్రై చేస్తాను. మరొక మంచి మాటతో మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా నవ్వుతూ హ్యాపీగా ఉండండి. Bye bye, thank you, take care.